Hello friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ డిష్ వచ్చేసరికి హైదరాబాదీ మటన్ ధమ్ బిర్యానీ. దానికి కావాల్సిన పదార్థాలు ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా మనం మటన్ తీసుకోవాలి. మటన్ ఇలా చిన్న పీసెస్ కట్ చేసుకోండి. దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ సాల్టు, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, two tablespoon of curd వేసేసి బాగా మిక్స్ చేసుకోండి. ఆ ఫ్లేవర్స్ అనేది మటన్ పీసెస్కి బాగా పట్టాలి. తర్వాత దాన్ని ఒక thirty to forty minutes marinate చేసుకోవడం కోసం పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మ్యారినేట్ అయిన మటన్ని తీసుకొని కుక్కర్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం వాటర్ దాంట్లోకి యాడ్ చేసుకొని బాగా ఒకసారి కొంచెం మిక్స్ చేసేసి ఉంచుకోవాలి. ఇప్పుడు మీరు కావాలంటే కొంచెం స్పైసీ కావాలంటే కొంచెం కారం, కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు. నాకైతే సరిపోతుంది. సో నేను ఇంకా ఎక్స్ట్రా ఏం యాడ్ చేయలేదు. ఇప్పుడు నేను ఇట్లా మిక్స్ చేసేసుకొని కుక్కర్కి అది పెట్టేసేసి ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు బాగా కుక్ అవ్వాలి. గుర్తుపెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ అవ్వాలి. ఇప్పుడు ఒక బౌల్ పెట్టేసుకొని దాంట్లోకి three to four two spoons of oil వేసేసి ఆనియన్స్ అండ్ మిర్చి వేసి బాగా వేగనివ్వాలి. ఆనియన్స్ బాగా వేగినాక ఇప్పుడు మనం వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది అయితే కర్రీ కర్రీ కానీ ఏదైనా సరే చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మటన్ని చూసారుగా ఎంత బాగా కనిపిస్తుందో, ఎంత బాగా కుక్ అయిందో, అది తీసుకొచ్చి ఈ ఆనియన్ పేస్ట్లో వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ మటన్ని బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. గుర్తుపెట్టుకోండి, సాల్ట్ ఇన్ కేస్ సరిపోకపోతే కొంచెం వేసుకోండి, యాడ్ చేసుకోవచ్చు. ఈ లోపల మనం బౌల్ పెట్టి దాంట్లో వాటర్ వేసి బిర్యానీ స్పైసెస్, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనాకు, నాలుగైదు పచ్చిమిరకాయలు వేసి కొంచెంసేపు ఆ వాటర్ అంతా బాయిల్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలన్నమాట. ఈ లోపల ఒక్కోసారి కదుపుకోండి. అగైన్ మళ్ళీ మనం మటన్ని చూసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. కొంచెం బాగా వేగినాక దాంట్లోకి పుదీనాకు, కొంచెం కొత్తిమీర వేసి బాగా మిక్స్ చేయండి. అప్పుడు పుదీనాకు కొత్తిమీర ఫ్లేవర్ అంతా ఈ పీసెస్కి బాగా పడుతుంది. ఇప్పుడు చూసారుగా మన మటన్ అయితే ప్రిపేర్ అయిపోయింది. సో ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న వాటర్లోకి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఇక్కడ సాల్ట్ అనేది మీరు చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే ఇదే కదా రైస్కి పట్టేది. సో చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న రైస్ని ఆ బాయిల్డ్ వాటర్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి.
చూస్తున్నారుగా నేను ఎట్లా మిక్స్ చేస్తున్నానో. సో చూసుకుంటా ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అనేది రైస్ అయితే ఉడకాలి. సో ఆఫ్టర్ రైస్ మొత్తం కంప్లీట్ అయిపోయినాక మనం ఈ మటన్ అంతా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటాం. నేనైతే రైస్ కుక్కర్ తీసుకుంటున్నాను. సో మీ దగ్గర ఏమైనా థిక్ బౌల్ ఉంటే దాంట్లో తీసుకోండి. ఈ seventy to eighty percent cook అయిన రైస్ని తీసుకెళ్ళి ఆ బౌల్లో పైన లేయర్ లేయర్గా స్లోగా వేసుకోండి. చూస్తున్నారుగా రైస్ అయితే ఎంత బాగా కుక్ అయ్యిందో. సో ఆ విధంగా మనం రైస్ని మెల్లమెల్లగా ఆ బౌల్లోంచి దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని మొత్తం పైన లేయర్గా వేసి కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనాకు వేసుకోవాలి. దాని తర్వాత సాఫ్రాన్ కానీ లేదా ఫుడ్ కలర్ అయినా సరే అదైనా వేసుకోవచ్చు, ఆప్షనల్, మీ రిక్వైర్మెంట్ బట్టి మీరు వేసుకోండి. దాని తర్వాత కొంచెం నెయ్యి వేసుకోండి. Three to four tablespoon అయితే సరిపోతుంది. సో తర్వాత మొత్తం ఈ నెయ్యి అంతా వేసేసినాక మనం ఇప్పుడు మళ్ళీ ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అదే అండి చపాతీ ప్యాన్ కానీ దోశ ప్యాన్ కానీ ఉంటుంది కదా, నేనైతే ఇక్కడ చపాతీ ప్యాన్ తీసుకున్నాను. అది పెట్టేసి ఫ్లేమ్ అయితే స్లోలో పెట్టాను. స్లోలో పెట్టేసి ఆ బౌల్ అంతా దాని మీద పెట్టేశాను. పెట్టేసినాక లిడ్తో కంప్లీట్గా కవర్ చేసేయండి. అంతే, థర్టీ మినిట్స్ తర్వాత యమ్మీ యమ్మీ బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. చూసారుగా ఆ పొగలు, ఆ స్మెల్, అబ్బా అబ్బా సూపర్ అంటే సూపర్ వచ్చింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలాంటి ఇంకా more recipes, different different dishes కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరు సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ బెల్ అయినా బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయట్లేదు. సో బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుంటే నేను చేస్తున్న డిషెస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూసారుగా ఎంత బాగుందో, ఆ మటన్ పీస్ ఎంత బాగా కుక్ అయిందో. మీరు ట్రై చేయండి. Thank you.